హాయ్ అండి, ఈరోజు janumu పూల తోటనైతే మీకు చూపించబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఆ తోటకి దగ్గరలో అయితే ఉన్నామండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఈ తోట అయితే ఉందండి. మనం ఈ తోట దగ్గరికి వెళ్తున్నాం. తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. ఈ పూల తోట అంతా కూడా పసుపు రంగు పువ్వులతో అయితే ఉంటుందండి. ఒక పక్క కొబ్బరి తోట, మరో పక్క పామాయిల్ అండి. సమయం ఏమో సాయంత్రం నాలుగున్నర అవుతుందండి. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, చూడడానికి కూడా మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి సుమారు పది ఎకరాల్లో అయితే ఈ janumu చేను వేశారండి. ఈ janumu చేను పసుపు కలర్ పువ్వులతో ఈ విధంగా చాలా పసుపు కలర్లో మొత్తం చూడడానికి అంతా చాలా అద్భుతంగా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఈ janumu చేను ఎక్కువగా పశువులకి పచ్చి రొట్టగా వేయడానికి పెంచుతారండి రైతులు. ఇది అంత అంతర పంటగా వేసుకుంటారండి. ఫస్ట్ దీంట్లో అయితే వరి చేను వేసారండి. వరి కోసిన తర్వాత వరి ఇంకొక రెండు రోజుల్లో కోసేస్తాం అనగా ఈ విత్తనాలు అయితే రైతులు ఈ పొలాల్లో జల్లుతారండి. దీన్నే ప్రధాన పంటగా కాకుండా మళ్ళీ దీంట్లో పెసలు మినుములు, మనకి పప్పు జాతులు ఉన్నాయి కదండి, పెసలు మినుములు జల్లుతారు ఫస్ట్. అదైతే మూడు మూడు నెలల్లో తయారైపోతుందండి. ఇది మట్టుకి ఐదు నుంచి ఆరు నెలలు టైం పడుతుంది తయారవడానికి. ఇదిగోండి, ఆల్రెడీ వరి కోసిన తర్వాత దాంట్లో ఇది జల్లారండి అంతర పంటగా. ఇవి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి చూడడానికి, మొత్తం అంతా ఎల్లో కలర్ పువ్వులతో. ఈ janumu పశువులకి మేతగా పచ్చి రొట్టగా ఉపయోగిస్తారు. తర్వాత ఇదే janumu నుంచి నార తీసి మనం పురికాస గోనె సంచులు ఉంటాయి కదండి, అలాంటి సంచులు తయారు చేయడానికి పురికా నార తయారు నారతో తయారు చేస్తారండి. అలాగే వీటి విత్తనాలు కూడా పశువులకి దానాగా ఉపయోగిస్తారండి. ఇదిగోండి, ఈ విధంగా కరెక్ట్గా మనకి జనవరి ఫిబ్రవరిలో అయితే మొత్తం తోట అంతా పసుపు కలర్ పువ్వులతో చాలా ఎల్లో కలర్లో చాలా బాగా కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, పశువులకి
ఇదిగోండి, ఇది ఫ్లవరింగ్ స్టేజ్ అయిపోయిన తర్వాత ఇవి janumu కాయలండి.
జనుమకాయలు.
వీటిలోనే విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలనే పశువులకి దానాలో కలుపు దానాగా ఉపయోగిస్తారండి.
కొంతమంది రైతులైతే ఇదే జనుముని దుక్కు దున్ని ఆ మట్టిలో కలిసిపోయే విధంగా చేస్తారండి. దానివల్ల కూడా ఈ పంట యొక్క నేల యొక్క సారవంతం పెరుగుతుందని చెప్పేసి రైతులు భూమిని సారవంతంగా చేయడానికి కూడా ఈ విధంగా ఈ జనుమును ఉపయోగిస్తారండి. ప్రస్తుతం ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే ఉందండి. చూడండి ఎంత పసుపు కలర్ పువ్వులతో చక్కగా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. సుమారు నాలుగు నుంచి ఐదు అడుగుల పొడవు అయితే ఉంటుందండి ఈ janumu చేలో. మనం మధ్యలోకి వెళ్తే అక్కడ మనం కనిపించం.
ఫ్లవరింగ్ స్టేజ్లో ఎలా ఉంటుందండి మొక్క. ఫ్లవర్ అయిన తర్వాత ఇదిగోండి ఇలా కాయలు వస్తాయి.
ఇవిగోండి, ఇవే జనుమకాయలు.
వీటిలోనే విత్తనాలు ఉంటాయండి.
వీటి లోపల విత్తనాలు ఉంటాయండి. మనకి చిన్నపిల్లలు ఆడించడానికి గిలిగిచ్చికాయలు ఉంటాయి కదా, అలాగా మనం ఇలా వీటిని పండిన తర్వాత ఊపితే గిలిగిలిమని సౌండ్ వస్తుందండి.
ఈ విత్తనాలని మన పశువులకి దానా కింద ఉపయోగిస్తారు. ఇది janumu అంటారండి, janumu.
గిలిగిచ్చికాయల్లో కూడా మా చిన్నప్పుడు వీటిని ఇచ్చేవారు మాకు, కొమ్మలు కట్ చేసి.
Vimal.
పలుకులలో.
నాకు ఉండి.
ఓకే సార్, నాకు అలా.